హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నాకు తెలిసిన ఒకరు blouse cutting నేర్పిమంటే నేర్పిస్తున్నానండి. మీకు కూడా ఈ ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో పెడుతున్నాను. మీకు పార్ట్స్ పార్ట్స్గా పెడతాను. ఇప్పుడు వచ్చేసి తనకి క్లారిటీగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసి చూపిస్తున్నాను, నేను చెప్తున్నాను. కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. పూర్తిగా బిగినర్స్కి, అంటే ఇది బిగినర్స్ కోసం కాబట్టి తను అసలు ఏమి కూడా బ్లౌజ్ గురించి ఐడియా అనేది లేదు కటింగ్ గురించి, కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో పెడుతున్నాను. చూడండి, ఇలా ఎప్పుడు కూడా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్స్లో ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి. తను ఫస్ట్ ఇలా వేసుకుందంట, కటింగ్ అనేది రాలేదంట, అసలు మొత్తం ఓపెన్స్ వచ్చేసిందంట బ్యాక్ పార్ట్. చూడండి, ఎప్పుడు కూడా తనకి అదే చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను చూడండి. ఇలా ఓపెన్స్లో ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఎప్పుడైనా పేపర్ అయినా క్లాత్ అయినా కూడా ఇలానే వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ అలానే వేసుకోవాలి. క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్లో ఉండేది ఆపోజిట్లో ఉండాలి. కింద సైడు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి మీరు పేపర్ మీదనే ఇలా కరెక్ట్గా ఫస్ట్ ఎలా ఉంటుందో అలా నేర్చుకోవాలి. కింద సైడు హెచ్చు తగ్గుల కోసం హాఫ్ ఇంచు కటింగ్లోకి వెళ్ళిపోతుంది. మరొక మార్కింగ్ చేస్తుంది కదా తను, అది వచ్చేసి మనకు కుట్టు కోసం అన్నట్టు. ఇప్పుడు కింద సైడ్ది ఒక పాదం మందం అలా కట్ చేసేస్తుంది. ఇలా కట్ చేసేసుకోవాలి, అంటే సమానంగా ఉండాలి కదా మనకు బ్యాక్ సైడ్ కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి. ఇదైతే పూర్తిగా బిగినర్స్ కోసం అండి. బిగినర్స్కి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది, అర్థమయ్యేటట్టు కూడా ఉంటుంది. చూడండి చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ కొలత అనేది బ్యాక్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి కరెక్ట్గా ఇలా పట్టండి, మరీ లాగి పట్టకండి, మామూలుగా పట్టుకోండి. పట్టేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ కుట్టు కోసము ప్లస్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి. హాఫ్ ఇంచ్ డిఫరెన్సే ఉంటే సరిపోతుంది. కుట్టుకి కుట్టుకి హాఫ్ ఇంచ్ లేకపోయినా కొంచెం ఒక రెండు పాయింట్ తక్కువ ఉన్నా సరిపోతుంది. మనం కింద సైడ్ గీత గీసాం కదా, ఆ గీత నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ని నాలుగు మడతలుగా మడత పెట్టాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా బ్లౌజ్ని ఉల్టాగా తీసుకోవాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి. ఇలా పెట్టుకోవాలి. పేపర్ని మనము ఎటు సైడ్ అంటే అటు సైడే మలపకుండా కరెక్ట్గా మనం వేసిన సైడే ఉంచుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ డాట్స్ కోసం అండి, అది అవి డాట్స్ అండి, అది ఓన్లీ గుర్తు కోసమే. ఇక్కడనేమో మళ్ళీ డా డాట్స్ కోసము వన్ ఇంచ్ తీసుకోవాలి మనం ఇప్పుడు ఇక్కడ డాట్స్ కోసము. అలాగే ఎక్స్ట్రా సైడ్ జెంటింగ్స్ కోసం ఇక్కడ మనము కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. అక్కడ సైడ్ కోసం తక్కువగా ఉంది క్లాత్ అనేది కాబట్టి అక్కడ కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. మనము సైడ్ జెంటింగ్స్ దగ్గర క్లాత్ అనేది తక్కువ ఉంటే అలా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్యాక్ నెక్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయండి ఇలా. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ ఏనండి, ఇది కూడా కొలత. కింద సైడ్ నుండి మనకు చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ కింద సైడ్ నుండి చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు చేయండి. ఇది కూడా అయితే కొలతలన్నీ చెప్తున్నాను, ఎక్కడ ఎలా తీసుకోవాలా అనేది తను తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర వచ్చేసి టూ టూ పాయింట్స్ పెట్టాను. అలాగే షోల్డర్ వచ్చేసి three inches. Two two points ఏమో నెక్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్. తనకి షోల్డర్ అంతే ఉంది, త్రీ ఇంచెస్ ఉంది కాబట్టి నెక్ అనేది పడిపోకుండా ఉండడం కోసము టూ టూ పాయింట్స్ అనేటివి పెట్టాను. ఇక్కడ మనకి కింద సైడ్ ఏమో ఇక్కడ గీతలు అనేటివి వేసి వేయమని చెప్తున్నాను. ఎక్స్ట్రా నేను రెండు గీతలు కూడా వేసుకోవాలి మీరు ఎప్పుడు కూడా, లేదంటే మీకు మళ్ళీ ఎక్స్ట్రా అనేది పట్టకుండా మన క్లాత్ అనేది తక్కువగా అయిపోయి పొడవు తక్కువ వచ్చేస్తుంది. ఇక్కడ కింద సైడ్ నెక్ దగ్గరనేమో టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ కింద సైడ్ టూ అండ్ హాఫ్ తీసుకోవాలా. పైన నెక్ ఏమో టూ టూ పాయింట్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవాలా. అయితే పూర్తిగా ఈ వీడియో బిగినర్స్ కోసం అండి, అంటే బ్లౌజ్ గురించి ఏ మాత్రం కూడా ఐడియా లేని వాళ్ళకైతే, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇలా రెండు మార్కింగ్లు అనేటివి చేయాలి. వీడియో చివరి వరకు చూడండి, చాలా మీకు అర్థమవుతుంది వీడియో అనేది. కటింగ్ కూడా ఇప్పుడు మీరు పేపర్ పెట్టేసుకొని వీడియో చూస్తూ కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది, ఎందుకంటే పైన సైడ్ మనం టూ టూ పాయింట్స్ తీసుకున్నాము, కింద సైడ్ ఏమో టూ టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, దానికోసం అండి. ఇక్కడ కరెక్ట్గా వేసుకోండి మార్కింగ్. ఎప్పుడు కూడా స్కేల్ కంపల్సరీ వాడండి బిగినర్స్ అయితే. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ చంక డౌన్ అనేది ఆల్రెడీ తీసుకున్నాం మనము. మనకు ఆల్రెడీ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెసే ఉంటుంది. అది ఆది బ్లౌజ్తో తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్తో తీసుకోకపోతే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది పొడవు. ఇక్కడ నేను చంక భాగం దగ్గర కొలుస్తున్నాను చూడండి, అది మార్కింగ్ చేస్తుంది చూడు అది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు ఎలా తీసుకోవాలో చెప్తున్నానండి. ఇక్కడ మనకి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి నుంచి మనకు హ్యాండ్ కుట్టు అనేది ఉంటుంది కదండి. ఉక్స్ పట్టి నుంచి హ్యాండ్ కుట్టు వరకు మనం మార్కింగ్ చేసినాం కదా, దీనికి స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ ఇలా కరెక్ట్గా తీసుకోండి, మరీ లాగి పట్టకండి. ఆ కుట్టు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి దానికి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ మార్కింగ్కి దీన్ని ఇలా కలిపేసేసి, ఈ మార్కింగ్ నుండి మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు ఇక్కడ డాట్స్ కోసము, ఆ డాట్స్కి కలిపేసేయండి. కొంచెం క్రాస్గా వేయండి, దాన్ని స్ట్రైట్గా వేస్తుంది. ఇలా క్రాస్గా మన సైడ్ పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా పేపర్ని అటు ఇటు కలపకుండా ఉంచుకోవాలి. ఇలా కొంచెం ఈ సైడ్ జెంటింగ్స్ దగ్గర కొంచెం క్రాస్గా వేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా ఇక్కడ మనం ఆల్రెడీ కింద మార్కింగ్ చేసినాం కదా, దానికి స్ట్రైట్గా కొంచెం పొడుగ్గా తీసుకోండి లైన్ అనేది. దీన్ని ఇలా క్రాస్గా పెట్టేసి వేయండి కొంచెం. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే నేను క్లాసెస్ లాగా పార్ట్స్ లెక్క వీడియోస్ అనేది పెడతానండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను.
ఇలా క్రాస్గా వేసుకోవాలని చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. వన్ ఇంచ్ అలా ఏమీ ఉండకూడదు. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ నెక్ అనేది ఎక్కువగా అయిపోతుంది, డీప్ అయిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక భాగం దగ్గర వన్ ఇంచ్ తీసుకోవాలండి. వన్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలాగే పొడవు వచ్చేసి మనం డౌన్ అనేది తను ఇక్కడ వేసేస్తుంది. నెక్ దగ్గర రౌండ్గా వేసుకోమని చెప్తున్నాను, కరెక్ట్గా వేసింది. ఇలా ఇక్కడ చంక భాగం దగ్గర టేప్తోని పొడవు అనేది తీసుకోండి. టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేసుకొని అక్కడ నుంచి మాత్రమే మనము కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి. జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోండి. మీరు రెండు మూడు సార్లు వేసుకున్నా సరే మార్కింగ్ కానీ కరెక్ట్గా వచ్చేవారికి వేసుకోండి. అప్పుడే మనకు కరెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది, స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకోకూడదు, ఇది తప్పు. ఇలా కరెక్ట్గా దీన్ని కలిపేసేయాలి. ఇప్పుడు కూడా తప్పే వేసింది. కరెక్ట్గా వేసుకోవాలి కొంచెం మీరు. ఇలా కరెక్ట్గా ఇందులోకి ఇలా కలిపేసేసేయాలి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా మీరు కటింగ్ చేస్తూ చేస్తూ మార్కింగ్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు కంపల్సరీగా వస్తుందండి. ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ నేను ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది ఉక్స్ పట్టి కాజాపట్టి వెళ్తుందని చెప్తున్నాను. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్. ఇక్కడ వెళ్ళే క్లాత్ మనకు నెక్ షోల్డర్ వచ్చేసి మనకు ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా ఉంది. పొడవు కూడా కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఇక్కడ వెళ్ళే క్లాత్ ఉక్స్ పట్టి కాజాపట్టికి యూస్ చేసుకోండి. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్. నేను ఇప్పుడు చూపించిన blouse cutting అనేది ఛానల్లో ఉందండి, అది వేరే బ్లౌజు, మొత్తం కటింగ్ ఉంటుంది ఛానల్లో. ఈ వీడియోకి ఒక రెండు వీడియోస్ కింద ఉంటుంది. ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ పార్ట్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ క్రాస్గా కొంచెం కటింగ్ చేసేటప్పుడు మీరు కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి, స్ట్రైట్గా కాకుండా లైట్గా. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, డాట్స్ కోసం ఇలా పెట్టేసేయండి. పొడవు వచ్చేసి త్రీ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. Thank you for watching అండి.